ప్రాణం ఉన్న శివలింగ క్షేత్రం ప్రపంచంలో ఇది ఒకటే. భారతదేశంలోని పంచభూత లింగాలలో నాలుగవ ప్రసిద్ధి చెందిన వాయులింగం శ్రీకాళహస్తీశ్వరుడు. ఈ క్షేత్రంలో పరమేశ్వరుడు స్వయంగా కొలువుతీరి ఉండటానికి దీనికి నిదర్శనం. ఈ లింగానికి ప్రాణం ఉండటమే అని అంటారు. ఈ శివలింగం ఎదురుగా ఉండి అఖండ జ్యోతి మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూనే ఉంటుంది. కాశీ క్షేత్రం కంటే కూడా మహిమగల ఈ ప్రదేశంగా ఈ క్షేత్రాన్ని భావిస్తారు. ఇదే దక్షిణ కైలాసంగా పిలువబడే శ్రీకాళహస్తి క్షేత్రము. ఈ ఆలయం స్వర్ణముఖి నది ఒడ్డున ఉన్నది. ఈ ఆలయంలో రావుకేతి శాంతి పూజలు చేస్తారు. ఈ శాంతి పూజల్లో ఒక్కసారి వందల సంఖ్యలో ప్రజలు పాల్గొంటారు. ఈ ఆలయంలో తూర్పు ద్వారం గుండా ప్రవేశించి మొదట పాతాళ గణపతిని దర్శించుకుని తర్వాత శ్రీకాళహస్తీశ్వరుని భక్తులు దర్శించుకుంటారు. ఈ ఆలయం తిరుపతికి నలభై కిలోమీటర్ దూరంలో ఉన్నది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.